Kakinada పాత్రికేయ దిగ్గజం అడపా అప్పారావు మృతి జర్నలిజానికి తీరని లోటుగా ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర ఉపాధ్యక్షులు కెవి స్వాతి ప్రసాద్ అభివర్ణించారు. Andhra Pradesh union of working journalist ఆధ్వర్యంలో are and B guest హౌస్లో అడప అప్పారావు సంతాప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు స్వాతి ప్రసాద్ మాట్లాడుతూ సుదీర్ఘ జర్నలిజం అనుభవంతో పాటు మంచి మనసుతో ప్రతి ఒక్కరిని అభిమానంతో పలకరించే ఆయన తీరు ఎంతో ఉదాత్తమని తెలిపారు. ఏపీయూడబ్ల్యూజే సీనియర్ నాయకులు మండేలా శ్రీరామ్మూర్తి మాట్లాడుతూ పాత్రికేయ రంగంలో చేయి తిరిగిన వ్యక్తిగా నిలబడిన అడప అప్పారావు ఎందరో యువకులను పాత్రికేయ రంగానికి అందించారని కొనియాడారు. ఏపీయూడబ్ల్యూజే సీనియర్ సభ్యులు దురాని మాట్లాడుతూ వార్తా కథనాలలో నూతన ఒరవడిని తీసుకొచ్చిన అడప అప్పారావు ఎంతోమంది జర్నలిస్టులకు గురువులుగా అభివర్ణించారు. ఏపీయూడబ్ల్యూజే Kakinada జిల్లా అధ్యక్షులు అంజిబాబు మాట్లాడుతూ మూడు దశాబ్దాలకు పైగా ఆంధ్రజ్యోతి పాత్రికేయుడిగా సేవలందించి మరెన్నో సంస్థలకు పాత్రికేయ సేవలు అందించడం సామాన్య విషయం కాదని, అది కేవలం అడప అప్పారావుకే చెల్లిందన్నారు. ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షులు సాంబశివరావు మాట్లాడుతూ ఎందరికో స్ఫూర్తిగా నిలిచిన అడప అప్పారావు లేని లోటు భర్తీ కావటం కష్టమన్నారు.
సహచరుడు కాకుండా ఇంటి పక్క ఇల్లు. ఏ ఉదాహరణ చెప్తాను. ఆయన నాది వెస్ట్, ఆయనది ఈస్ట్ ఇల్లు. ఆయన ముందు మూడేళ్ళ ముందే ఇల్లు కట్టుకున్నాడు. తర్వాత నేను వచ్చాను. ఈస్ట్ గోడ కట్టుకున్నా అంటే వద్దండి, ఈ గోడ చాలండి అన్నాడు. ఎవరు ఒప్పుకోదాన్ని అంటే అది విశాల దృక్పథం. సరే, ఆయన జీవితంలో మా ఇద్దరికి వాదనలు ఘర్షణలు జరుగుతుండేవి. అందులో ఒకటి ప్రధానమైంది, ఆయన Kakinada నుంచి స్వగ్రామం వైపు వెళ్ళడం. స్వగ్రామం వైపు ఇక్కడ అన్నీ బాగున్నాయి, అల్లుడు మంచి దీంట్లో ఉన్నాడు, కూతురు కూడా ఎంప్లాయీగా ఇంటి దగ్గర చేసుకుంటుంది. ఒక ఇంత తొందరగా చనిపోవటానికి ప్రధాన కారణం ఏంటంటే ఆయన గృహ నిర్మాణంలో పడ్డాడు అనేది నా అభిప్రాయం. ఒక ఎనిమిది మాసాల పాటు గృహ నిర్మాణంలో పడి అతనికి లంగ్స్ వీక్. మా ఇద్దరం డిస్కస్ చేసుకుంటుంటాం. నేను మెడికల్గా బాగా లోతుగా చదువుతుంటాను, చెప్తుండేవాడిని నేను. వాకింగ్ కూడా వంద అడుగులు వేయడానికి భయపడేవాడు, వంద అడుగులు వేయడానికి. అలాంటిది సరే అమ్మేసి అక్కడికి వెళ్ళిపోయాడు. ఆయన జీవితంలో బాగా నెరవేరింది ఏంటంటే మన మనవరాలు పుట్టడం. బాగా ఎంజాయ్ చేశాడు. నాకు చనిపోయిన వార్త ఎండోమెంట్ ఆఫీసరు ఫోన్ చేసి మధ్యాహ్నం ఒంటి గంటకు ఎప్పుడో చెప్పాడు. వెంటనే వాళ్ళ అమ్మాయికి ఫోన్ చేసి తేజమ్మకి అడిగాను. అవును అంకుల్, మాకు కూడా తెలీదు, పదింటో తొమ్మిదింటి వరకు మాకు తెలీదు స్వాతి చెప్పినట్టు ఇది జరిగింది అని ఆమె కూడా చెప్పింది. ఏదేమైనప్పటికీ ఆయనకున్నటువంటి ఇంకొక ఇది కూడా చెప్తాను మీకు. వృత్తిపరమైనటువంటి ఆయనకి ఇది నిజాయితీ ఏంటంటే, మీరు పది రోజుల్లోగా క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేసుకోకపోతే కన్ను పోతుంది అని డాక్టరు ఆప్థమాలజిస్ట్ చెప్పాడు. But he didn't care. చేసుకోవాలా, కన్ను పోయింది, పోయింది. హైదరాబాద్లో ఉండిపోయాడు. ఏమైందంటే అంతేనండి, ఆ పని అంత సీరియస్ పని, నేను ఉండాల్సి వచ్చింది హైదరాబాద్లో, అంచేత I can't come here.
ఉంటుందనేది మరి ఆయన ద్వారా చాలామంది జర్నలిస్టులు ఇప్పుడే నాకు శివనారాయణ గారు చెప్తుంటే ఆశ్చర్యంగా ఉంది. అంటే ఆయనే సీనియర్ అనుకుంటే ఆయన్ని పాత్రికేయ రంగంలోకి తీసుకొచ్చింది మరి అడపా అప్పారావు గారు అనేది నిజంగా నాకు వింటుంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే అలాంటి ఒక నోబుల్ కాజ్, అంటే ఆయన చేసేటువంటి వృత్తిలో ఒక ప్రిన్సిపల్స్తో కూడినటువంటి ఒక జర్నలిజంని మన Kakinada నుంచి పరిచయం చేసినటువంటి వ్యక్తి మహానుభావుడు. ఇప్పుడే మరి అంజిబాబు గారు కూడా ఒక మెసేజ్ చదివి వినిపించారు. అంటే ఎన్నో సంవత్సరాలు సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు కూడా ఆయన్ని తలుచుకుంటున్నారు అని అంటే మరి అంత ఎథిక్స్ తోటి ఆయన జర్నలిజం చేశారని అంటే నిజంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. మరి ఎందుకంటే ఇంతమంది పాత్రికేయులు, సీనియర్ మోస్ట్ పాత్రికేయులు అందరూ కూడా ఈవేళ వచ్చి ఇక్కడ ఆయనకు నివాళులు అర్పిస్తున్నారంటే అది ఆయన సాధించినటువంటి ఆయన అంటే ఆయన జీవితం సార్థకవంతం అయింది అనేటువంటి నేను నిజంగా నమ్ముతున్నాను. ఎందుకంటే చాలా తక్కువ మందికి దక్కేటువంటి గౌరవం ఈవేళ మీరు అందరూ ఇక్కడ సీనియర్ మోస్ట్ జర్నలిస్టుల దగ్గర నుంచి కొత్తగా పాత్రికేయ రంగంలోకి వచ్చినటువంటి యంగ్స్టర్స్ కూడా ఈ రోజున వచ్చి ఆయన్ని మరి నివాళులు అర్పిస్తున్నారంటే నిజంగా చాలా హర్షించదగ్గ విధం. అదే ఆయన జీవితం కూడా మీ అందరు కూడా ఆదర్శంగా ఉండాలని మరి పాత్రికేయ రంగంలో ఒక స్టాండర్డ్స్ని ఆయన పరిచయం చేశారు మీ అందరు కూడా. ఆ స్టాండర్డ్స్ని ఆయనకి నివాళులు అర్పిస్తూ మరి ఆయన ఏదైతే బాటా వేశారో దాన్ని, ఆ ఎథిక్స్ని ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మన Kakinada నుంచి జర్నలిజం అంటే అడపా అప్పారావు గారి తర్వాత ఒక జనరేషన్ మళ్ళీ నడవాలని మరి ఆయనకి మీ అందరి తరపున అలాగే మా ప్రైవేట్ విద్యా సంస్థల అందరి తరపున కూడా నివాళులు అర్పించడానికి నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. నన్ను ఆహ్వానించినందుకు, నాకు ఈ అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా నేను, ఎందుకంటే మీరు పిలవకపోయినా రావాలి ఖచ్చితంగా. ఈరోజు మీటింగ్ ఉందని నాకు సోదరుల ద్వారా తెలియడంతో వెంటనే నేను రావడం జరిగింది. Thank you very much. నీ ఈ అసోసియేషన్ సంబంధించి ఎప్పుడైనా సరే ఏ కార్యక్రమంలో అయినా సరే మీ సోదరుడిగా నేను ఒక హైకోర్టు న్యాయవాదిగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా మీలో ఒక సభ్యుడిగా నన్ను మొదటి నుంచి మీరు ట్రీట్ చేస్తున్నారు. అదేవిధంగా నా నుంచి కూడా మీకు అలాగే సపోర్ట్ ఉంటుందని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ అడపా అప్పారావు గారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా నివాళులర్పిస్తూ ధన్యవాదాలు తెలుపుతాను.
అందరికీ తెలుసు, అప్పారావు గారు కేవలం అంటే నా వరకు అయితే ఒక జర్నలిస్ట్గానే కాకుండా మీ అందరూ చాలా దగ్గర బంధువులుగా కూడా ఉన్నాం. దాదాపుగా ఆయన జర్నలిజం రంగంలోకి వచ్చిన తర్వాత ప్రతి అడుగులోనూ కూడా ఆయన సహకారం, ఆయన ముద్ర నా మీద ఉన్నది. నాలాంటి వాళ్ళు చాలామంది చాలామందిని అప్పారావు గారు తయారు చేశారు. యాక్చువల్గా ఇప్పుడు మాట్లాడాలంటే నాకు కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. అప్పారావు గారి విషయంలో చెప్పాలంటే నేను ఆయన నుంచి నేర్చుకున్నదైతే ఉంది. ఏదో మేము వార్తలు రాసాం, కంపెనీలకు ఉపయోగపడ్డాం, లేదా సమాజాన్ని ఏదో మార్చేసాం అన్నదానికంటే కూడా తన వార్తల పట్ల తనకున్న జిజ్ఞాసను కావచ్చు, తన నాలెడ్జ్ కావచ్చు, పది మందికి ఆయన పంపిణీ చేశారు. నాలాంటి వాళ్ళని ఎంతోమందిని తీర్చిదిద్దారు. మన Kakinada ఏ కాదు, ఉభయ ఉమ్మడి గోదావరి జిల్లాల్లో కూడా అప్పారావు గారి దగ్గర శిష్యరికం చేసి ఈ రోజుని జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో జర్నలిస్టులుగా చలామణి అవుతున్న, గుర్తింపు పొందిన చాలామంది ఉన్నారు. అలాగే ఏపీడబ్ల్యూజే ఒక దశలో ఇక్కడ నిర్వీర్యం అయిపోయింది అనుకున్న రోజుల్లో మళ్ళీ దానికి పునరుజ్జీవం పోసిన నాయకుడు కూడా అడపా అప్పారావు గారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ఏ మూలకెళ్ళినా, ఏ మండలంలోకి వెళ్ళినా ఖచ్చితంగా అప్పారావు గారు శిష్యుడు అంటూ ఒకరు మనకు కనిపిస్తారు. నేను ఆయన నుంచి ఆదర్శంగా తీసుకున్నది కూడా అదే. నేను పనిచేసే ప్రాంతంలో కనీసం మన ముద్ర ఉండాలి, మనకంటూ కొంతమందిని తయారు చేయాలన్నది ఆయన నుంచే నేను నేర్చుకున్నాను. ఆయన మరణం జర్నలిస్ట్ రంగానికే కాదు, నాకు వ్యక్తిగతంగా చాలా తీరింది. అలాగే కుటుంబపరంగా కూడా నాకు చాలా లోటు.
నా మనసు మాత్రం చాలా ఇబ్బందిగా పడ్డాను నేను. అయితే మరుసటి రోజు నుంచి నాకు ఎవరు కలిసినా సరే అప్పారావు గారి గురించి గొప్పగా చెప్తుంటే ఆయన అప్పారావు గారి చేతిలో ఉన్న ఫ్లవర్ బుకేలో కేవలం నేను ఒక గులాబీనని తెలిసింది. ఎందుకంటే ఎందరో ఎవరిని చూసినా సరే ఆయన ద్వారా ఉత్తేజం పొందామను, సహకారం పొందామనో, ప్రోత్సాహం పొందామనో రకరకాలుగా చెప్పేవాళ్ళు చూసిన తర్వాత మాత్రం నాకు చాలా గొప్పగా అనిపించింది. ఎందుకంటే నా ప్రగతికి ఆయన చేసిన కృషి మాత్రం సాధారణమైంది కాదు. ఎన్ని జన్మలు ఎత్తినా నేను రుణం తీర్చుకోలేనైంది. ముఖ్యంగా నాకు ఒక రెండు ముక్కలు చెప్పాలనిపించింది ఏంటంటే, కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, ఈ మధ్య ఉన్న పేజీలే జీవితం. అయితే మనం ఏం సాధించాము, ఎందరికీ ఉపయోగపడ్డామన్నది ప్రతి పేజీలో లిఖింపబడితే అప్పారావు గారి పేజీలో మనలాంటి వాళ్ళు అందరూ కూడా ప్రతి పేజీలో కనిపిస్తాం. అంత గొప్ప మనిషి ఆ విధంగా సమాజానికి ఉపయోగపడి, అంటే జ జర్నలిస్ట్కి పెన్నులో దమ్ము చూడు అన్న నానుడి ఆయన చక్కగా ఉపయోగించి ఎందరినో తయారు చేశారు ఆయన అస్త్రాలుగా. అందుకే అంత గొప్ప నాయకుడికి ఘనమైన నివాళులర్పిస్తూ ముఖ్యంగా మనలో ఉన్న పెద్దలు ఒక్కొక్కరిగా ఆయన గురించి రెండు ముక్కలు మాట్లాడాల్సి కోరుతున్నాను. తొలితో ముఖ్యంగా వాస్తవంగా అయితే కెల్ల కృష్ణారావు గారిని పిలవాలి. అయితే నేను ముందుగా స్వాతి ప్రసాద్ని పిలిచి, ఎందుకంటే స్వాతి ప్రసాద్కి ఆయనకున్న అనుబంధం చాలా గొప్పది, ముందుగా స్వాతి ప్రసాద్ నేను ఆహ్వానిస్తున్నాను. స్వాతి ప్రసాద్ గారు రావాల్సింది కోరుతున్నాను.
ఆంధ్రజ్యోతిలో ఎక్కువ కాలం పనిచేయడం, నేను అప్పుడు శంఖవరంలో ఆంధ్రభూమిలో పనిచేసేవాడిని. ఏజెన్సీలో ఈ నక్సలైట్ ఇంటర్వ్యూలు అవి నేను చేసి మర్నాడు వార్త వస్తే కనుక బావగారు మమ్మల్ని తీసుకెళ్ళొచ్చు కదండి ఆ ఏజెన్సీ, ఇక్కడ ఈ టౌన్లో ఈ పొల్యూషన్లో ఉండిపోయాం మేము, సరదాగా ఇంటర్వ్యూ చేస్తామంటే నేను ఒకసారి ఆయన్ని గుర్తేడు నుంచి తీసుకుని వెళ్ళడం జరిగింది ఛత్తీస్గఢ్ బార్డర్ వరకు. అయితే ఆయన ఎంతసేపు కూడా సంస్థ ఆర్థికంగా నిలబడితే ఆ యొక్క సంస్థలో పనిచేసే జర్నలిస్టు ఆర్థిక అన్ని రకాలుగా బాగుంటాడు అనే దృక్పథం కొత్త కోణాన్ని ఆయన అయితే పైకి వెలికి తీసుకురావడం జరిగింది. నిరంతరం ఆయన ఎప్పుడు కూడా బావగారంటే బావగారనే మాట్లాడుకున్నాం తప్ప మా ఇద్దరి మధ్యని కూడా ఏ విధమైన చిన్నపాటి పొరపత్యాలు కూడా ఎప్పుడూ రాలేదు. ఈయన చనిపోయే వారం నాలుగు రోజుల ముందే నా పుట్టినరోజు అయితే ఆయన ఫోన్ చేసి నాకు శుభాకాంక్షలు కూడా చెప్పడం జరిగింది. కానీ ఆయన ఇంత త్వరగా కాలం చేస్తాడని ఊహించలేదు. కొంతమంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళతో కనుక కంపేర్ చేసుకుంటే అడపా అప్పారావు గారు ఇంకా పది కాలాల పాటు బతికుండి మనందరి మధ్యని కూడా ఒక విధమైన సయోధ్య, ఒక విధమైన సంక్షేమకరమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసే వ్యక్తిగా ఆయన ఉంటాడని చెప్పేసి అందరం అనుకున్నాం. కానీ అష్ట ఐశ్వర్యాలతోటి ఏ విధమైన కుటుంబపరమైన చిక్కులు కానీ, మనిషికి ఆటోమేటిక్గా వయసు అయ్యే కొద్ది ఆరోగ్యపరమైన ఇబ్బందులు అందరికీ వస్తాయి. అందులో భాగంగా ఆ విధమైన ఇబ్బందులు ఆయన అనుభవించాడు తప్ప ఆయన అయితే హ్యాపీగా కుటుంబ సభ్యులతో, పిల్లలతో, పాపలతోటి హ్యాపీగా ఉంటూనే ఆయన నిజంగా ధన్యజీవి కాబట్టి ఆయనకి ఆ విధమైన మరణం లభించిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.